హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే మేము స్టార్టింగ్ నుంచి మా అక్క వాళ్ళ కారు తెచ్చారు ఈరోజు. మా అక్క వాళ్ళ ఊరు నుంచి వచ్చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళేసి వచ్చాము. ఆ అబ్బాయిని ఊరికి ఊరికి వెళ్తున్నాడు అబ్బాయి కారు తీసుకొని. మా అక్క వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మేము ఇక్కడ ఒక సర్ప్రైజ్ అండి. మా అమ్మ ఇస్తుంది సర్ప్రైజు మా తమ్ముడికి. మా అమ్మ పెద్ద కోరిక అండి ఇది, మా తమ్ముడికి గాడి తీసేయాలా తీసేయాలా అనేసి. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాలండి, రోజులు కాదు ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటుంది. ఆమె కల ఇప్పుడు నెరవేరబోతుంది. ఆమె కల కాదు, ఇది మా బ్రదర్ కోరిక నెరవేరబోతుంది మా అమ్మ ద్వారా. మా అమ్మ బిగ్ సర్ప్రైజ్ ఇస్తుంది మా తమ్ముడికి. ఇప్పుడు ఏంటంటే పల్సర్ అనేది తీసుకుంటున్నాడు మా తమ్ముడు. గాడి తీసేసుకుంటున్నాడు అండి. ఆల్రెడీ చూసేసి వచ్చారు ఒకసారి. కానీ మా అమ్మ అండి ఇక్కడ మేము అందరూ బజాజ్ షోరూమ్కి వచ్చేసాము. ఇక్కడ బా అన్నీ చూస్తున్నాము, మాకు ఏ గాడి కావాలి అనేసి. కలర్ అయితే ఒక మైండ్లో ఫిక్స్ చేసుకున్నాము, ఆ కలర్ కావాలి అనేసి. మేము అంటే ఇక్కడ రేంజ్ చూస్తున్నాము, అక్కడే ఆ గాడి రేంజ్ ఎంత కావాలి, అమౌంట్ చూస్తున్నాము, ఆ బడ్జెట్ చూసుకుంటున్నాము. ఇక్కడ బడ్జెట్కి తగ్గట్టుగా మేము గాడి చూస్తున్నాము. దాంట్లో ఆప్షన్స్, గుడ్ ఆప్షన్స్ కూడా చూస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మా బావ వచ్చేసాడు. ఇక్కడ మా బావ మా అక్క వచ్చారు, వాళ్ళు చూస్తారు. మా బావ కొంచెం ఐడియా ఉందనేసి మా బావ అక్క కూడా తెలుసు తీసుకొని వచ్చేసాము. చూసాము, ఒకటి నచ్చింది మాకు, బ్లూ కలరు, అది చాలా బాగుంది. వన్ ట్వంటీ ఫైవ్ పల్సర్ అది. ఇక్కడ చూస్తున్నాము, ఇదే అండి మీకు చూపిస్తున్నది, చూస్తున్నారా? అదే గాడి చాలా బాగుంది, బ్లూ కలరు, డబుల్. ఇక్కడ మేము పల్సర్ కార్బన్ చూసాము. అక్కడ కొన్ని ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి ఏం కావాలో ఫ్యూచర్స్ అన్నీ ఇచ్చారండి. చాలా బాగానే ఉంది గాడి. సో ఇక్కడ ఫిక్స్ అయ్యాము మేము, అది తీసేసుకుందాం అనేసి. ఇంతకుముందు చూపించాను కదా బ్లూ కలరు, నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను ఫైనలైజ్ అయినప్పుడు. ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు మా బావ కూడా వచ్చేసి అక్కడ మేమందరూ వచ్చేసాం. మా అక్క వచ్చేసి అక్కడ మేము ప్ర అక్కడ ప్రైస్ మాట్లాడుతున్నాము, ఇన్సూరెన్స్ ఏ విధంగా, ఆర్సీ ఏ విధంగా.
ఎక్కువగా నాకు అంత కూడా అందదే.
అబ్బాయిలకి డ్రీములు బండ్లు పాపం.
ఫ్రీడమ్ అంటే
ఉమ్.
ఇదా
ఏమంట?
ఏందో Indian freedom first gas run చేసింది, ప్రొడ్యూస్ చేసిందంట.
ఇదో ఫ్రీడమ్ అని అంది. ఏంది నా సెల్ క్యాప్చర్ అయ్యలేదు.
దీనికి ఎట్లా కట్టివా? నూరు రూపాయలు గ్యాస్ పెట్టుకుంటే నూరు కిలోమీటర్లు వస్తుంది.
ఎవరో ట్రైన్ చేస్తున్నాడు ఆడ.
వరల్డ్లోనే వరల్డ్లోనే ఫస్ట్ టైం వదిలిండేది.
ఆ?
వరల్డ్లోనే first time Bharat manufacture gas బండి ఇది.
ఎంత ఇది?
ఒకటి ఇరవై ఆరు.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ మా బావ ఒక ఇంతకుముందు గాడి చూపించాడు కదా, అది వచ్చేసి C N G bike Freedom. In the first time వరల్డ్లోనే India వాళ్ళు స్టార్ట్ చేశారంట ఆ ఫ్రీడమ్ అనే బైక్ని. అది పెట్రోల్గా యూస్ చేసుకోవచ్చు, గ్యాస్ కాకుండా కనెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. అది మనకి చూడగానే మాకు బాగా నచ్చింది. అక్కడికే వెళ్ళాము. ఫస్ట్ చూసిందే అదే మేము, కాకపోతే ఇంకా అది తీసుకోలేదు. రెండు ఆప్షన్లు ఉండడం వల్ల మేము వేరే దానికి వెళ్ళిపోయాము. చాలా బాగుందండి. ఇక్కడ ఏంటంటే మా అక్కను నేను ఇక్కడ కూర్చొనేసి కొంచెం పేపర్ చేసేసాము అలా. సో ఇక్కడ మళ్ళీ తర్వాత ఇక్కడ క్యాష్ కౌంటర్కి వచ్చేసాము. వచ్చేసి క్యాష్ కట్ కట్టేసిన వెంటనే మాకు కీ ఇచ్చేసారు. మా ముఖేష్ని పిలిపించాము, అప్పుడు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చాము వానికి. సో తర్వాత వాడు హ్యాపీ. ఇక్కడ వాళ్ళు కొంచెం అరేంజ్మెంట్ చేశారు షోరూమ్ వాళ్ళు. సో ఇప్పుడు పే చూడండి ఎలా చేస్తున్నారు, సర్ప్రైజ్ సర్ప్రైజ్ అయిపోయాడు వాడు కూడాను. సో అక్కడ మా బావ ఉన్నారా, సో గాడి ఇవన్నీ పేపర్లన్నీ ఇచ్చేసారు వాళ్ళు, ఆర్సీ అంట, ఇన్సూరెన్సు. ఇక్కడ గాడికి నెంబర్ ప్లేట్ వస్తుందంట వన్ వీక్ తర్వాత అండి. ఇంటికి తెచ్చేసాం గాడి. ఇక్కడ అమ్మ నాన్న ఇక్కడ ఏంటంటే ఇంటికి తీసుకొచ్చామండి గాడి. తీసుకొచ్చిన వెంటనే అమ్మ హ్యాపీ, డాడీ ఇంకా అసలు హ్యాపీ అండి. ఎందుకంటే మా డాడీ ఫస్ట్ టైం గాడి సొంతం కొనుక్కున్నారు. ఇంతకుముందు మా డాడీకి పాపం చిన్నప్పటి నుంచి తీసుకోవాలి తీసుకోవాలని డ్రీమ్ పాపం ఆయనకు కూడాను. ఎప్పుడే కానీ గాడి తీసుకోవాలి, కొత్త గాడి వానికి కొడుకు తీసి ఇచ్చేసారు వాళ్ళిద్దరు. సో వాళ్ళ they are happy. So we are all all happy to see the bike. And ఇక్కడ అమ్మ ఏం చెప్తుందంటే, అమ్మ నాన్న ఫోటో తీయించుకుంటున్నారు, ఫోటో తీయండి అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అక్కడ ఎలా ఉంది ఏంటి అనేసి. సో అదే అంటున్నా అమ్మ, సరే నిలబడు అని ఏమో అనుకుంటున్నారు వాళ్ళిద్దరూను. సో అలా ఫోటో తీసేసాము, వీడియో తీసుకున్నాము. ఇప్పుడు తర్వాత ఏంటంటే రాహుకాలం వచ్చేసింది అనేసి యాక్చువల్లీ మేము గుడికి వెళ్ళాల్సింది పూజకి, ఇంటికి తెచ్చేసాము. సాయంత్రం ఉందండి పూజకి వెళ్ళాలి. అక్కడ స్వామి అడిగేసాము వినాయక చ వినాయక గుడిలో. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకురావాలి. సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్ కల్లా గుడి ఓపెన్ చేస్తారు, అప్పుడు రమ్మన్నారు ఆ పూజారి. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని ఇంటికి తీసుకొని వస్తామనేసి కొద్దిసేపు అక్కడ పెట్టాము. ఇక్కడ చూడండి మా నాన్న ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడో, ఆయన ఫేస్లో స్మైల్ చూడండి, మీరు చూడొచ్చు. ఓ డాడీ హ్యాపీ అంటే హ్యాపీ అండి. So finally my daddy dream comes true. ఇదే అండి బిగ్ సర్ప్రైజ్ మా నాన్నకు అండ్ మా తమ్ముడికి కూడా అండి. సో ఇవేనండి చిన్న చిన్న ఆనందాలు.
ఇక్కడ గాడి చూసారా ఎలా ఉందండి గాడి? ఇది Pulsar C C one twenty five. ఎలా ఉందో చెప్పండి అండి, మీరే కామెంట్ చేయండి నాకు. ఏ ఏ విధంగా ఉంది మీ కొంచెం నాకు కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది అనమాట. ఇది ఏమైనా ఇంతకుముందు ఎవరైనా యూస్ చేశారా, కొత్త మోడలా, మేమే కొత్తగా తీసుకున్నామా అని తెలుస్తుంది. చూడండి ఏ విధంగా ఉంది, చూస్తున్నారు కదా. చాలా బాగా నచ్చిందండి అసలు, మా అందరికీ బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది కొత్తగా మోడల్ వచ్చిందంట. సో మా తమ్ముడికి, మా అయ్యో మా బావకు కూడా నచ్చేసింది ఇది కొత్తది అనేసి. మోడల్స్ కొంచెం కార్బన్ ఇక్కడ కవర్ అయి ఉన్నాయండి. కొత్తగా ఒక రెండు మూడు ఫ్యూచర్లు ఏమో ఇచ్చారు, చాలా బాగుంది. ఈ గాడి వచ్చేసి డిజిటలైజ్డ్ అండి. సో కొత్తగా వచ్చిందంట, మాకు కూడా తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఫ్యూచర్స్ కనుక్కుని వెళ్ళాము. ఆన్లైన్లో కూడా మేము చెక్ చేసామండి, గూగుల్లో చూసాం మేము. వన్ వీక్ నుంచి బాగా రీసెర్చ్ చేసాము, కొన్ని షాపులు కూడా తిరిగాము. ఫైనలీ ఈ గాడి సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ మా తమ్ముడు వచ్చేసాడు. వచ్చిన తర్వాత మేము పూజకన్నీ రెడీ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ ఇక్కడ మేము లంచ్ రెడీ చేస్తున్నామండి. బిర్యానీ చేసాము, మష్రూమ్ బిర్యానీకి రెడీ చేస్తున్నాం నేను. అక్కడ మా తమ్ముడు తెచ్చాడు, అక్కడ మా అమ్మ రెడీ చేస్తుంది. మష్రూమ్ బిర్యానీ మా అక్క బాగా చేస్తుందండి, ఫేమస్ మా అక్క దీంట్లో. సో ఇక్కడ అన్నీ కట్ చేశారు మా అమ్మ. సో మా అక్క రెడీ చేస్తుంది. ఇప్పుడు వంట తినేసి మేము బయటికి వెళ్ళాలి ఈవినింగ్ పూజ చేయించుకోవడానికి. సో అదే ప్రిపరేషన్లో ఉన్నాము. అక్కడ రెండు మష్రూమ్ ప్యాకెట్లు తెచ్చామండి. మాకు రెండు అయితే సరిపోద్దా, ఎందుకంటే మేము ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాము. అవి సరిపోతాయి అన్నీ అన్నీ కట్ చేసాము చూడండి. ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటాం. మీకు ఏమైనా ఇది కావాలా రెసిపీ అంటే కూడా మీకు ఖచ్చితంగా నేను షేర్ చేస్తానండి. మా అక్కతో ఇంకోసారి నేను చేపిస్తాను కూడాను. చాలా బాగా చేస్తుంది, మా ఇంట్లో బాగా ఇష్టపడి తింటారు. ఎప్పుడు వచ్చినా మా అక్కతో బిర్యానీ చేపిస్తాం మేము. మా అక్క చేయనన్నా కూడా చేపిస్తామండి మేము, సరేనా? మీకు ఏమైనా నచ్చిందంటే ఖచ్చితంగా నేను సపరేట్గా మీకు వీడియో పెట్టిస్తానండి. మీరు కామెంట్ చేయండి నాకు ఒకసారి. సో ఇక్కడ చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మా అక్క ఎలా చేసిందో. ఇక్కడ ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసింది, దాంతోపాటు గీ అంటే అంత లేదు కాబట్టి కొంచెం టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసింది. తర్వాత మనం ఏ విధంగా అంటే బిర్యానీ పెట్టుకుంటాము, ఆవాలు, జీలకర్ర, అక్కడ సో తెల్లగడ్డలు వేసింది. మళ్ళీ బిర్యానీ ఆకు, ఎర్రగడ్డలు, పుదీనా, కొత్తిమీర మిక్సీ పట్టుకుందండి. దాంట్లో ఇక్కడ పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకొని అలా వేసుకుందనమాట. వేసుకొని కొంచెం దాన్ని అలా అంటే ఆ పచ్చివాసన పోయేంత వరకు అలా డై డ్రై చే చేసేసింది. సో చేసిన తర్వాత అది కొంచెం బాగా కొద్దిగా అట్లా బాయిల్ అవుతుంది. ఇక్కడ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం, పక్క పక్కన పెట్టేసుకున్నాం. ఎందుకంటే అది కొంచెం తిరగబాత బాగా ఇది మగ్గిన. ఇక్కడ ఏంటంటే వెజిటేబుల్ పలావ్ లాగా చేస్తున్నామండి. కార్తీక మాసంలో మేము మటన్ చికెన్ తినమండి బేసిక్గాను. సో ఇక్కడ బఠానీలు, మష్రూము, పాప్కార్న్ రెడీ చేసుకున్నాము అన్నీ కొంచెం. సో ఈ విధంగా వేస్తున్నామండి. వేసేసిన తర్వాత రైస్ వేసేసాను. రైస్ వేసేసింది మా అక్క. సారీ, దాంట్లో ఇప్పుడు చూడండి ఏ విధంగా కొద్దిగా మసాలా. ఇక్కడ చూడండి మా అక్క రైస్ వేసేసింది. ఒక రైస్ వేసిన తర్వాత ఎలా చేసుకుందంటే ఆమె మెజర్మెంట్స్ ఒక రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకుంది. తర్వాత అంతా వేసేసుకొని వెజిటేబుల్ పలావ్లకి తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర అన్నీ కట్ చేసింది. మనం ఏ అన్ని వెజిటేబుల్ పలావ్లకి మనం ఏమైనా వేసుకోవచ్చండి. ఇక్కడ అక్క చూస్తే పాప్కార్న్ కూడా వేసింది. అక్కడ బావ పాప్కార్న్ తెచ్చున్నాడు, వేసేసింది. పన్నీర్ కూడా పన్నీర్ కూడా వేసేసుకున్నామండి ఇక్కడ. పన్నీరు చూడండి చాలా బాగుందండి టేస్ట్. వేసేసుకున్నాం అనుకోండి ఇలా కొద్దిసేపు అలా కల బాగా రౌండ్గా తిప్పుకోవాలండి. తిప్పేసేసుకొని బాగా కలబడినట్టు తిప్పేసుకొని సాల్ట్ వేసేసుకొని కొంచెం మనకు కావాలనుకుంటే ఇక్కడ గీ యాడ్ చేసేసుకొని అక్కడ కుక్కర్ మూత పెట్టేసామంటే టూ విజిల్స్ చాలండి. టూ విజిల్స్కి చాలా బాగా అయిపోతుంది, బాగా పొడి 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 అయిపోతుంది. అది అక్కడ అలా పెట్టేసింది. ఇక్కడ అమ్మ వెంటనే రెడీ చేసేసింది. ఏంటి మేము వడలు వేస్తున్నామండి. ఇవి వచ్చేసి అలసందల వడలు రెడీ చేసింది అమ్మ. ఒకటే తినలేక, సో చికెన్ లేకుంటే ఎట్లా ఉంటుంది కదండి. మేము ఇక్కడ చికెన్ లవర్స్ అండి నిజంగానే. మటన్ చికెన్ అంటే అది లేకుండా ముద్ద దిగదండి నిజంగా. చెప్తారా, నాకు ఇప్పుడే నీళ్ళు వేస్తున్నాయి చూస్తుంటే తినాలనిపిస్తుంది. మాట్లాడేస్తుంటే అమ్మ త్వర త్వరగా రెడీ చేసేస్తుంది. అలసందల వడలు వేసేస్తుందండి. మీకు ఎవరికి ఇష్టం అండి అలసందల వడలు? మా అక్కకి అది చాలా ఇష్టం అండి. మా అక్క వచ్చిందంటే ఇవి చేస్తుందండి. చూడండి అమ్మ చేస్తుంది. అక్కడ అక్క తీసుకుని తింటుంది చూడు, ఆగలేకపోతుంది. మా తమ్ముడు మా అక్క తీసుకుని తింటున్నారు. చాలా టేస్ట్గా చేస్తుందండి అమ్మ. అన్నీ వేసేస్తుంది నీట్గా. తినడానికి ఎంత టేస్టీగా ఉన్నాయంటే అసలు అంత టేస్టీగా ఉంటాయి. అమ్మ చేతి వంట అంటే అది మర్చిపోలేము ఎక్కడైనా అండి. ఎవరు మీరు కూడా అంతే కదా. సో అలా అమ్మ.
ఇక్కడైతే మేము పలావ్ చేసేసామండి ఆఫ్టర్నూన్ లంచ్కి. చాలా వేడి వేడిగా చాలా బాగా వచ్చిందండి. ఎంత నీట్గా వచ్చిందంటే నిజంగా. సో దీని ముందు మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ వేస్ట్ అనిపించేలాగా వచ్చింది. యాక్చువల్లీ మేము ఒక గ్లాస్ పెడితే సరిపోయేది, కాకపోతే బాగా తిందామని టూ గ్లాస్ ఆఫ్ రైస్ పెట్టాము. కుక్కర్ అస్సలు పట్టట్లేదు, చాలా నీట్గా వచ్చింది. రైస్ కూడా మేము ఈ మధ్య మార్చాము, అందుకే అది బాస్మతి రైస్ లాగా వచ్చింది. సో చాలా నీట్గా వచ్చిందండి పలావ్ అయితే. సో కుక్కర్ సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ వేరే గిన్నె తీసుకొని గిన్నెలో మిక్స్ చేస్తున్నాం పలావ్ని. సో అందరం కలిసి కూర్చొని తినేద్దామని అమ్మ అటు సైడ్ గారెలు చేస్తుంది, మేమేమో పలావ్ని కలుపుతున్నాము. So every Sunday biryani feeling పోవాలంటే కంపల్సరీ మేము ఆల్ వెజిటేబుల్స్తో చేసుకునే పలావ్ ఇది. యాక్చువల్లీ చాలా నీట్గా వస్తుంది. ఈ వెజిటే ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ వేసుకొని చేస్తాం. మస్ట్ అండ్ షుడ్గా పన్నీరు, And mushrooms and popcorn, బఠానీ ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. ఎందుకంటే పన్ మష్రూమ్స్ అనేది చాలా ఇష్టపడి తింటారు మా ఇంట్లో. అండ్ పన్నీర్ కూడా అండి. సో మాకు అన్నీ ఫ్రెష్గానే దొరుకుతుంది బెంగళూరులో. షాప్కి వెళ్తే మొత్తం నీట్గా అన్నీ దొరికేస్తాయి చాలా ఫ్రెష్గా. సో వాటితో పాటు మమ్మీ ఇక్కడ గారెలు వేశారు కదా, అవి కూడా తినేస్తున్నాము. అండ్ పలావ్ విత్ గారెలు అండి మా స్పెషల్. సరే, మీ ఇంట్లో ఏం చేశారు కార్తీక మాసానికి? మీ ఇంట్లో ఏం చేసుకుంటారు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇవాళ ఇదే స్పెషల్. సో చాలా బాగా వచ్చింది గారెలు with pulao and all vegetable pulao, చాలా నీట్గా వచ్చేసింది. అలా ఈవినింగ్ తినేసి, ఆఫ్టర్నూన్ తినేసి ఇంక ఈవినింగ్ గుడికి వచ్చేసాం. సో అందరం పూజ చేయించుకొని వెళ్దామని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్లీ మార్నింగే చేయించాలని చెప్పాం కదా, కాకపోతే లెవెన్ థర్టీ తర్వాత రాహుకాలం స్టార్ట్ అవుతుందని చెప్పారు. So evening seven to time బాగుంది, సెవెన్ ఓ క్లాక్ తర్వాత అని చెప్పారు. అందుకే ఈవినింగ్ టైం రావాల్సి వచ్చింది గుడికి. ఇది వినాయకుని గుడి అండి, మా ఏరియాలోనే దగ్గరలో ఉంటుంది మాకు వినాయకుని గుడి. సో చాలా బాగుంటుంది గుడి అయితే. సో I mean గుడికి వచ్చాం కానీ పంతులు రాలేదండి, ఇంటికి వెళ్ళిపోయాడంటే ఏదో పని ఉందని చెప్పేసి. సో స్వామి కోసమే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము, చాలాసేపు వెయిట్ చేస్తున్నాము, పంతులు రాలేదు. మళ్ళీ ఫోన్ చేసి మేము పిలిపించాము, ఇక్కడ ఆయన వచ్చాడు. సో అంతలోపల మేము మా అమ్ములతో చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాం. సో ఫస్ట్ దాన్నే ఎక్కించి బండి మీద దాంతోనే ఓపెన్ చేయాలనే ఆశ మాకు, అంత ఇష్టం అమ్ములు అంటే ప్రతి ఒక్కరికి. అమ్ములు కాదండి యాక్చువల్లీ తన నిజం పేరు వచ్చేసి నిహిరా. సో మళ్ళీ ఫోన్ చేస్తే పంతులు వచ్చేసాడు. సో మాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా వచ్చాడండి బండి పూజ చేయించుకోవడానికి. సో టూ బండ్స్ని ఒక ఒకటేసారి పూజ చేశాడు స్వామి. సో మా బండి కొత్తది, అబ్బాయిది అయితే ఇంకా సెకండ్ హ్యాండ్ అంట బండి. బట్ ఫార్టీ థౌజండ్కి మంచిగా వచ్చిందంట అండి. అబ్బాయి స్టూడెంట్, పాపం బండి తీసుకొని పూజ చేయించుకోవడానికి వచ్చారు. మేము మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం కానీ అబ్బాయి ఒక్కడే వచ్చాడు. అందులో ఏమి కూడా తీసుకొచ్చుకోలేదు, గుమ్మడికాయ కానీ ఇలాంటివి ఏం తెచ్చుకోలేదు తను. మేము అన్నీ ముందునే అన్నీ పెట్టేసుకున్నాం, అరేంజ్ చేసుకున్నాం. తనకి ఏమీ లేదు, ఎవరు లేరని చెప్పేసి మేమే, మా తమ్ముడే బండికి పూజ కానీ హారం కట్టడం కానీ అన్నీ చేశాడు. సో అబ్బాయికి తెలుగు అబ్బాయి అండి యాక్చువల్లీ. ఎవరు రాలేదా బాబు అంటే లేదు నేను స్టూడెంట్, నేనే సొంతంగా కొనుక్కున్నాను బండి అని చెప్పాడు. అది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక స్టూడెంట్ అయ్యిండి ఎవరి మీద వాళ్ళ మమ్మీ డాడీ మీద డిపెండ్ అవ్వకుండా తను కష్టపడి బండి కొనుక్కొని పూజ చేయించుకొని ఉన్న దాంట్లో వెళ్తున్నాడు కదా, అది మాకు చాలా బాగా అనిపించింది. అంతే కదండి, అలాగే ఉండాలి యాక్చువల్లీ. మా మమ్మీ డాడీ అట్లాంటి వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేస్తారు. సో తమ్ మాకు అలాంటి పార్షియాలి పార్షియాలిటీ అయితే ఏం లేదు. సో తనకి కూడా మేమే పెట్టాము, హారం కట్టాము, కుంకుమ పసుపు పెట్టించాము, అన్నీ మేమే చేస్తున్నారు. అండ్ మా బండి కూడా రెండు బండ్లకి ఒకటేసారి పూజ చేశాడు స్వామి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం. బట్ కెమెరాలో నేను మా అక్క అయితే కనిపించలేదు, సమ్ ఇష్యూ వల్ల కనిపించలేదు.
ఆ లైట్ వల్ల ముకి కొంచెం లైట్ ఆఫ్ చేయి ముకి.
బట్ హారతి ఇచ్చేసి అలా బండిని స్టార్ట్ చేసేసి ఇంకా గుమ్మడికాయ కొట్టడానికి రెడీగా ఉన్నారు.
అది ముకి ఆ లైట్ వల్ల అస్సలు క్లియర్గా రావట్లే.
హారతి తీసుకొని వచ్చాము. ఇక్కడ వీడియో తీస్తుంది మా అక్క. అందరం మేము మేము నేను అక్క ఇటు ఇటు సైడ్ నిల్చుకొని వీడియోస్ తీస్తున్నాము. చాలాసేపు పూజ చేశాడండి బండికి స్వామి. మీరు కూడా చూసేయండి.
వీడియో తెగుతుంది. గుమ్మడికాయ అయినా దిగిది మనుషులు
గుమ్మడికాయలు కూడా అంతే. ఇక ఇట్లా ఒకసారి ఇక ಈಗ left three times, right three times, మళ్ళీ ఇట్లా మధ్యలో
పక్కరా
కొట్టండి కొట్టండి.
మెల్ల ముక్కి తగులుతానే.
లెఫ్ట్ త్రీ టైమ్స్ ಮಾಡಿ, రైట్ త్రీ టైమ్స్, మధ్యలో ಹಿಂಗೆ.
వీడియో తెగుతా తెగుతా ఏనిది ఏంది రాలేదు పిచ్చిదానా ఏడొస్తుంది.
ఇదేంటి ఫోటో మాత్రం
సైడ్ వెంటే బాగుంటుంది. అయిపోయింది.
కాదు, దగ్గరికి పోయి అట్లా. కానా?
లైట్ వల్ల ఓకే లైట్ వల్ల అస్సలు క్లియర్ రావట్లే.
గుమ్మడికాయ అయ్యో. సాస్ అంటే ఉండు.